నేటి రాశి ఫలాలు మకర రాశి. మకర రాశి వారి ఈరోజు నూతన గృహయోగం అనేది కనబడుతుంది. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత స్థాయి ఉద్యోగం లభించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మకర రాశి వారు ఈరోజు తమ మాట తీరుతో అందరినీ మెప్పించగలుగుతారు. ఇక సంపూర్ణమైన ఆరోగ్యం అనేది సిద్ధిస్తుంది. ఎవరైతే మకర రాశి వారు లోన్స్కి అప్లై చేశారో వారికి లోన్స్ అనేవి లభించే అవకాశం అయితే కనబడుతుంది. అలాగే మకర రాశి వారు ఇతరుల నుండి సహాయాన్ని పొందుతారు ఈరోజు. అలాగే ఇతరులకు సహాయం చేసే పరిస్థితిలో ఉంటారు. ఇక ఈరోజు మకర రాశి వారు కోర్టు వివాదాల్లో ఎవరైతే చిక్కుకొని బాధపడుతున్నారో వారికి అనుకూలమైన తీర్పు అనేది లభిస్తుంది. ఇక మకర రాశిలోని వారు ఎవరైతే విదేశాల్లో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా నివసిస్తున్నారో వారికి మంచి అనుకూలమైన యోగ కాలం ఉంటుంది. అలాగే ఈరోజు మకర రాశిలోని మహిళలు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అలాగే వీరికి ప్రశాంతమైన జీవనం అనేది లభిస్తుంది. మకర రాశి వారికి ఈరోజు విలువైన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. వ్యాపారాలలో నూతన లాభాలను అందుకుంటారు. చేపట్టిన పనులలో అప్రయత్న కార్యసిద్ధి అనేది కలుగుతుంది. ఉద్యోగ విషయమై అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక ఈరోజు మకర రాశి వారు దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక మకర రాశిలోని నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు ఫలించే అవకాశం కనిపిస్తుంది. అలాగే అనుకోని సంఘటనలు ఈరోజు మకర రాశి వారికి ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఇక ఈరోజు మకర రాశి వారి యొక్క నైపుణ్యం మరింత పదును అనేది కలుగుతుంది. అలాగే సన్నిహితులు, స్నేహితుల నుండి వీరు సహాయ సహకారాలు పొందడమే కాకుండా ఆనందంగా గడుపుతారు. విందు వినోదాది కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు నూతన కాంట్రాక్టులను దక్కించుకుంటారు. ఇక ఈరోజు భూములను కొనుగోలు చేస్తారు. మకర రాశి వారు నూతన ఉత్సాహంతో కార్యక్రమాలన్నీ కూడా చక్కదిద్దుకోగలుగుతారు. ఇక మకర రాశి వారు ఎవరైతే వివాహ యత్నాలు చేస్తున్నారో వారు శుభవార్తలను అందుకుంటారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి మరింత ఉత్సాహం, ప్రోత్సాహం అనేది పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు అదనపు పనిభారం నుండి విముక్తి అనేది లభిస్తుంది. పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారికి విదేశీ పర్యటనలు అనేవి చేసే అవకాశం వస్తుంది. ఇక విద్యార్థులకు సాంకేతిక విద్యా అవకాశాలు అనేవి లభిస్తాయి. ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి భూలాభ సూచనలు కనిపిస్తున్నవి. ఇక మకర రాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు గులాబీ మరియు బంగారు వర్ణం, ప్రతికూలమైన రంగు ఎరుపు, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు మకర రాశి వారు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠనం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.